ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేష్ ప్రసాద్ గారు ఏదో హడావుడిగా హైదరాబాద్ నుంచి వచ్చి టిడ్కో ఇళ్ళకి సంబంధించి అక్కడ వెళ్ళి ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఆయన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా పదహారు సిక్స్టీన్ మంత్స్ అవుతోంది. ఈ పదహారు నెలల్లో దాదాపుగా మూడోసారో నాలుగోసార్లు అక్కడ వెళ్ళడం అక్కడ వెళ్ళడం ఒక ఆరు నెలలకు ఒకసారి వెళ్తున్నారు. వెళ్ళి నేను ఇంకా వచ్చే ఆరు నెలల్లో మీకు పేదలందరూ కూడా ఇల్లు అప్పగిస్తా అని చెప్పి హామీ ఇచ్చి రావడం కూడా గతం నుంచి కూడా మనం చూసుకుంటూ వస్తున్నాం. వచ్చే మార్చి నాటికి రెండు వేల మూడు వందల మూడు వందల ఇల్లు అన్నీ కూడా నేను పేద ప్రజలకు అందిస్తామని చెప్పడం జరుగుతుంది. మీరు వచ్చే నెల మార్చికి రెండు వేల మూడు వందలు ఇల్లు ఇస్తే మేమే మీకు సన్మానం కూడా చేస్తాం, ఖచ్చితంగా మేము అభినందిస్తాం కూడా. మీ ఆరు నెలల కాలంలో ఈ పనులన్నీ పూర్తి చేపించి పేదలకన్నీ ఇల్లు అందిస్తే ఖచ్చితంగా మేమే ప్రెస్ మీట్ చెప్పి కూడా మీకు అభినందన కూడా తెలియజేస్తాం.